ఈరోజు బ్రిడ్జి సమీపం నుండి ఇలా ఎంఆర్ఓ కార్యాలయం వరకు కార్మికుల యొక్క హక్కు చట్టాల మీద కేంద్ర బీజేపీ అనుసరిస్తున్న విధానం, రైతు వ్యతిరేక చట్టాల మీద ర్యాలీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. జాయింట్ యాక్షన్ కమిటీ ఇలా ప్రధానంగా చూసుకుంటే దేశంలో మోడీ ప్రభుత్వం 10 సంవత్సరాల పరిపాలన కాలంలో బ్రిటిష్ సామ్రాజ్యంలో కొట్లాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను 44 చట్టాలను 4 కోట్లుగా కుదించి కార్మికుల యొక్క పొట్టలు కొట్టిన విధానం. ఇలా టాటా అంబానీ ఆదానీలకు ఇలా మద్దతుగా మారి పెట్టుబడిదారు వ్యవస్థకు ఇలా ప్రైవేటీకరణ చేసి కార్మిక సంస్థలను, కార్మిక సంఘాలను పెట్టుబడిదారికి మద్దతుగా పెట్టినటువంటి పరిస్థితి. ఇలా చూసుకుంటే రైతు నల్ల చట్టాలు తెచ్చి రైతులు ధర్నా చేసినప్పటికీ అవి సవరణ చేస్తున్నాం, రద్దు చేస్తున్నామని చెప్పి ఇప్పటి వరకు రైతు నల్ల చట్టాలు కూడా రద్దు చేయలేని పరిస్థితి. లోట్ల రద్దు అప్పుడు నల్లధనం తెస్తాం, మనిషికి 15 లక్షలు ఇస్తామన్న మోడీ ప్రభుత్వం నిరుపేదలు, కార్మికులు బ్యాంకుల ముంగట చెప్పులు పెట్టి ఆ బ్యాంకులలో పైసలు జమ చేస్తే నల్లధనం తెచ్చినాక 15 లక్షలు ఇస్తామన్న మోడీ ఇవాళ ప్రైవేటీకరణ బ్యాంకు చేసి పెట్టుబడిదారు వ్యవస్థకు మద్దతుగా మారిండు. ఎందుకంటే విదేశీ నల్లధనం తెచ్చి మనిషికి 15 లక్షలు ఇస్తామని పూర్తి నల్లధనం పొట్టలు కొట్టిన విధానం. ఇలా చూసుకుంటే లక్షలాది నౌకర్లు ఇస్తాం, కోట్ల నౌకర్లు ఇస్తామన్న బీజేపీ ప్రభుత్వం 10 సంవత్సరాల పరిపాలన కాలంలో ఏ ఒక్క నౌకరి కూడా ఇవ్వకపోగా ఇలా ప్రైవేటీకరణ చేసి నౌకర్లు కూడా కట్టుబెట్టినటువంటి పరిస్థితి ప్రైవేటీకరణకు. ఇలా చూసుకుంటే బీజేపీ ప్రభుత్వం బండి సంజయ్ గారు ఇలా పాదయాత్ర ప్రజాయాత్ర చేసుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు. 10 సంవత్సరాల పరిపాలన కాలంలో ఏ ఒక్క ఎంపీ నిధులు ఇక్కడ ఈ ప్రాంత సంఘాలకు ఇచ్చిర్రు, ఈ ప్రాంత కార్మిక సంఘ భవనాలకు ఇచ్చిర్రు అని మేము ఎంపీ బండి సంజయ్ గారిని అడుగుతా ఉన్నాం. ఇలా ఎంపీ ఎలక్షన్లకు వచ్చే వరకు శ్రీరాముని పేరుతో ఊరూరా తాల్వాలు చల్లుకుంటా అక్కడ సీతమ్మ వారిని పెట్టలే.